అవుతారు. వారు Janasena అధికార ప్రతినిధి. అందరికీ good morning and welcome to the hot topic అండి. ముందుగా అజయ్ సజ్జా గారు, పథకాలు
ప్యానెల్లో ఉన్న పెద్దలకి
అమలు చేయనప్పుడు హామీలు ఇవ్వడం ఎందుకు? సంపద సృష్టి ఎక్కడ అనేది ప్రజల ప్రశ్నగా ఉంది. దానికి మీ కామెంట్ ఏంటి?
పథకాలు సృష్టించలేనప్పుడు హామీలు ఇవ్వటం ఎందుకు? ఈ ప్రశ్న ప్రజలు ఎక్కడ వేయట్లేదు చందు గారు. ఎందుకంటే పథకాలు ఇవ్వటం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎక్కడా మానలేదు. జూన్ 12వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే కేవలం 19 రోజుల్లో ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ని 4,000 రూపాయలు చేయటమే కాకుండా నేను గడిచిన 3 నెలల బకాయిలకి కలిపి కూడా ఇస్తారు వాటిని, అప్పులో 2,000 ఉంటే ఇంకో 2,000 కలిపిస్తారని చెప్పిన మాట ప్రకారం కేవలం 19 రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం కూడా జరిగింది. ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. ఈరోజు ఉచిత గ్యాస్ 3 సిలిండర్లు ఏడాదికి ఈరోజు మన ప్రజలకు అందజేస్తున్నాం. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్ పెట్టి ప్రజలకు అర్థమయ్యేలాగా గడిచిన 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఆర్థిక విధ్వంసం గురించి చెప్తూ ఈరోజు రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి అంటే మనం అనేకమైన పోరాటాలు చేయాలి, అనేకమైన ఆలోచనలు చేయాలి, అనేకమైన ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం, మీరు చెప్పారు, మీరు కోట్ చేశారు చందు గారు ఇందాక, పోలవరానికి ఇచ్చిన నిధులు కానీ, విశాఖకి ఇచ్చిన నిధులు కానీ, అమరావతి నిర్మాణానికి ఇచ్చిన నిధులు కానీ, వీటన్నిటినీ కూడా మనం పథకాలకి మలిచితే ఇంకా మనకి డెవలప్మెంట్ ఉండదండి. ఈరోజు వాళ్ళు పోలవరానికి ఇచ్చింది పోలవరానికే కట్టాలా మనం, అమరావతి నిర్మాణానికి ఇచ్చింది అమరావతి కోసమే మనం వాడాలా, విశాఖ ఉక్కుకి ఇచ్చింది విశాఖ ఉక్కు కోసమే వాడాలా. ఇవన్నీ కూడా పనులు ప్రారంభమయ్యి పనులు జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థిక అభివృద్ధిని మళ్ళీ మనం ముందుకు తీసుకెళ్ళవచ్చు. ఈరోజు గడిచిన 5 సంవత్సరాలు చందు గారు, ఆ 5 సంవత్సరాల కాలాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానికం కూడా మర్చిపోదు. ఎన్ని చరిత్రలు మారినా, ఎన్ని సంవత్సరాలు మారినా సరే 14 నుంచి 19 మధ్య జరిగిన విధ్వంసాన్ని ఎవ్వరూ మర్చిపోరు. సారీ, 19 నుంచి 24 వరకు జరిగిన విధ్వంసాన్ని ఎవరూ మర్చిపోలేరు. ఎందుకంటే చందు గారు మనందరికీ బాగా తెలుసు సార్, చేతగానప్పుడు ఎందుకు హామీలు ఇవ్వటం అని. జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం 250 రూపాయల పెన్షన్, ఆయన 2,000 రూపాయలు పెన్షన్ చేస్తా, 2,000 నుంచి 3,000 రూపాయలు పెన్షన్ చేస్తున్న దాన్ని వాటన్నిటిని కూడా ఆయన 5 ఏళ్ళు టైం పట్టింది. అంటే ఏడాదికి 250 రూపాయలు పెంచుకుంటూ పోయాడు ఆయన. ఇక్కడేం పెంచుకుంటూ పోలేదు, ఇచ్చిన మాట ప్రకారం వెంటనే ఇచ్చేసుకుంటూ వచ్చేసాం కేవలం 19 రోజుల్లో. ఎందుకంటే మనం ఒక విషయం గుర్తుపెట్టుకుందాం సార్, గడిచిన 5 సంవత్సరాల్లో దాదాపుగా 9.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు జరిగింది. అప్పు చేసి పప్పు కూడి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి మనకి. అది కూడా మొత్తం పెట్టాడంటే అది కూడా కాదు, ప్రజలకేమో 100 రూపాయలు ఇస్తున్నాడు, ఆ ప్రజల దగ్గర నుంచి 1000 రూపాయలు దోచేస్తున్నాడు. సార్, గడిచిన 5 సంవత్సరాల్లో దేనికి రంగులు వేశారో ఎవరికి తెలియదు సార్. అడ్డగోళమైన రంగులు వేసుకుంటూ వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రంగుల పెచ్చతోటి రంగులు వేసుకుంటూ వెళ్ళిపోయారు. కనీసం గుంటల పడ్డ రోడ్లను మరమ్మతు చేయలేదు వల్ల రోజు 5 సంవత్సరాలు సార్ ప్రజానికం ఎంత ఇబ్బంది పడ్డారంటే సొంత గ్రామాల్లోకి వెళ్ళేటప్పుడు ఈ రోడ్లు ఇంకా బాగుపడతాయా బాగుపడవనే దిస్తాతికి వెళ్ళిపోయారు ఆ రోజు. కనీసం సంక్రాంతులకు వచ్చే సంక్రాంతి పండుగకి ఇతర రాష్ట్రాల నుంచి సొంత గ్రామాలకు వచ్చే ప్రజలు కూడా ఏంటి మాకు దౌర్భాగ్య పరిస్థితి, మా గ్రామానికి మేము ఏ విధంగా వెళ్ళాలి, ఏ రోడ్లో వెళ్ళాలని ఒక బాధాకరంతో పోయిన రోజులు ఉన్నాయి. కానీ ఈ రోజు 850 కోట్ల రూపాయలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటలు పడ్డ రోడ్లకు మరమ్మతులు జరుగుతున్నాయి, శరవేగంగా పూర్తి చేస్తున్నారు, ఎక్కడ కంప్లైంట్స్ లేవు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కొంతమంది మాట్లాడుకోవచ్చు, హామీలు ఇచ్చారు ఏమీ చేయట్లేదు, డెవలప్మెంట్ ఏమీ చేయట్లేదు అంటే development in the sense development ఈరోజు నడుస్తుంది. అమరావతి ఎక్కడైతే పనులు ఆగిపోయాయో అక్కడి నుంచి పనులు ప్రారంభం జరుగుతున్నాయి. పోలవరం ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ దాకా ఆగిపోయిందో అక్కడి నుంచి మళ్ళీ ఈరోజు పోలవరం పనులు ప్రారంభించడం జరిగింది, పనులు ముందుకు వెళ్తున్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుకి పారిశ్రామికవేత్తల్ని, పెట్టుబడిదారులు ఆకర్షించే ప్రయత్నాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటూ వెళ్తున్నారు. గడిచిన 5 సంవత్సరాలు ఎంత ఆర్థిక భారం అనుభవించామంటే చందు గారు, మనం పెట్రోల్ రేట్లు పెరిగినాయి, 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు, 3 సార్లు ఆర్టీసీ ధరలు పెంచారు, చెత్త పన్నులు వేశారు, ఇంటి పన్నులు పెంచారు. సార్ ఇందుగలడు అందు లేడని ప్రతి దాంట్లో కూడా ప్రజల దగ్గర నుంచి ఒక జలగా మాదిరి రక్తాన్ని పీల్చేశారు. కానీ ఏమన్నా మాట్లాడితే అప్పులు చేశాం, ప్రజలకి సంక్షేమ పథకాలు ఇవ్వడానికి మేము అప్పులు చేశాం అంటున్నారు. సార్, గడిచిన 5 సంవత్సరాలు చందు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు, మెగా డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. కానీ మేము డెవలప్ చేశామంటారు, మేము అప్పులు చేసింది ప్రజల కోసమే అంటారు. ప్రజల కోసం అప్పు చేస్తే రాష్ట్రంలో ఒక పెట్టుబడి లేదు, ఒక ఉద్యోగం లేదు, ఒక పరిశ్రమ లేదు, గుంటలు పడ్డ రోడ్లకు మరమ్మతులు లేవు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు 13 జిల్లాలకి 13 ఎయిర్పోర్ట్లు కడతా నేను అన్నాడు. సార్, రోడ్డు మీద గుంట పడ్డ రోడ్డుకి గుంట బూడ్చుకునే దానికి మనకి చేతగా లేదు, కానీ 13 జిల్లాలకి 13 ఎయిర్పోర్ట్లు కడతాడు పెద్ద మనిషి ఆ రోజు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి 151 mandate ఉంటే 151 మ్యాండేట్ ని 11 స్థాయికి ప్రజలు దిగజార్చారంటే ఎందుకో తెలుసా చందు గారు?
Right
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలకి ప్రజలు సంతృప్తితో లేరు. ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి గారు మాకు పథకాలు ఇస్తున్నాడు, మా కుటుంబాలు హ్యాపీగా మేము పని చేయకపోయినా పర్లేదు, ప్రజలు ఆ విధంగా ఆలోచించలేదు సార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది, భవిష్యత్తులో మా బిడ్డల భవిష్యత్తు ఏంటి అంటే జగన్ ఇస్తేనే మేము తింటామా, కనీసం మాకు పనులు చేసుకునేదానికి కూడా అవకాశం లేదా సార్? ఆ రోజు భవన నిర్మాణ కార్మికులకి పని లేక లాస్ట్కి ఏమైపోయిందో తెలుసా చందు గారు? కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటే ఇంకో కొంతమంది జగన్ ఎప్పుడు డబ్బులు వేస్తే అప్పుడు అన్నం తిందాం రా బాబు అని ఒక దుస్థితికి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేసి ఒక ప్రైవేట్ పెత్తందారులకు ఇసుకనిస్తే కనీసం భవనాలు కట్టుకునేదానికి లేదు కదా సార్.
రైట్ అజయ్ గారు, రైట్ రైట్ అజయ్ గారు, మరి
ఇందులో ఒక మేజర్ విషయం చందు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్న కాలనీల పేరిట దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 31 లక్షల ఇళ్ల నిర్మాణం చేస్తాం, మేమే శంకుస్థాపన చేస్తాం, పాలు పొంగిస్తామని చెప్పిన వీళ్ళు సార్ కొండల్లో, గుట్టల్లో, శ్మశాన వాటికల్లో, వాగుల్లో, వంకల్లో దిక్కుమాల స్థలాలు ఇచ్చి సెంటు భూమి 48 గజాలు సెంటు భూమి ఇస్తే ఆ ప్రజలు కూడా వాటిని తిరస్కరిస్తే ఆ సెంటు భూములు ఏం చేశారో తెలుసా సార్? ప్రభుత్వానికి ఎక్కువ రేటు కమ్ముకొని ఎవరిష్టానుసారం వారు కొన్ని వందల కోట్ల రూపాయల భారీ స్కామ్ అండి అది. ఎక్కడైనా సరే ప్రజానికం ఆ సెంటు భూమిలో ఉన్నాడా? ఇల్లు కట్టుకున్నారా? ఇల్లు కనీసం ఇల్లు కట్టారా? ఏమైపోయినాయి సార్ అవన్నీ? ఈ రోజు మాట్లాడుతున్నారు సార్ వీళ్ళు చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతున్నాడని. నిలబెట్టుకోలేకపోవటం కాదు సార్, ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్తున్నాడు, ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటా. కానీ గడిచిన 5 సంవత్సరాలు జరిగిన విధ్వంసం గురించి ప్రతి ఒక్క ప్రజానికం కూడా తెలుసుకోవాలా. భవిష్యత్తులో మళ్ళీ అటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుని తప్పుడు పార్టీలకు ఓట్లు వేస్తే మన పరిస్థితి ఏంటో కూడా ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలని ఒక ఆలోచనతో నేను చెప్పడం జరిగింది.
Right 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 Ajay గారు, రైట్ అజయ్ గారు. శేఖర్ రెడ్డి గారు, మరి మీరేమంటారు? గత ప్రభుత్వ హయాంలో ఆదాయం అనేది 17% నుంచి 9%కి పడిపోయింది. అప్పులు చేసి పప్పు కూడా తినేటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి ఇక ఎన్ని రోజులు కంటిన్యూ అవ్వాలి, శాశ్వత అభివృద్ధి ఉండాలనేది చంద్రబాబు గారి మాటలు, అజయ్ గారి వ్యాఖ్యలు కూడా ఉన్నారు. మీరేమంటారు శేఖర్ రెడ్డి గారు? ఎస్ చెప్పండి. మ్యూట్లో ఉంది, మ్యూట్ తీసి మాట్లాడండి.
కూటమిలో ఉన్న మా కీర్తనమ్మ కూడా మాట్లాడితే ఇద్దరికి కలిపి మాట్లాడితే బాగుంటుందేమో సార్, ఒకసారి ఆలోచన చేయండి.
రైట్ కీర్తి.